నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారుపోశాను, నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుగా నిచ్చిమోశాను అన్న చందంగా శ్రీశ్రీ గారు చెప్పినటువంటి కవిత చందంగా అనిరుద్ రెడ్డి గారు కూడా నేను సైతం పిల్లల కోసం. ఇక్కడ ఇంకో విషయం గమనిస్తే పిల్లలకి ఏమి ఇచ్చినా ఓట్లు రావు కదా, ఓట్లు రానని తెలిసి కూడా మరి పిల్లలకి ఎందుకు చేస్తున్నారు అంటే ఇదే ఆయన పెద్ద మనసు. ఒకటి ఆశించి చేసేది అది దానం కాదు, సాయం కాదు. ఏమీ ఆశించకుండా మీకు మీ కష్టాన్ని చూసి మీకు మరింత సౌకర్యవంతమైన జీవితాన్ని ఇవ్వడం కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం చాలా చాలా గొప్ప నిర్ణయం. ఆ లేలేత పాదాలకి తొడిగే చెప్పులే కాదు, వారు మీ భవిష్యత్తుకి బంగారు బాటలు కూడా వేస్తున్నట్టుగా మీరు గుర్తించాలి. అందుకనే ఈరోజు మనం మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టి దీన్ని ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా వేల కొద్దీ షూస్ ఇవ్వడం, అది కూడా బ్రాండెడ్ షూస్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇది మహాదానము. ఇలాంటి దానాన్ని ప్రసాదించినటువంటి మీకు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి మీరు భవిష్యత్తులో మరింత విజయాలు అందుకొని మరింత పై పై స్థాయిలో మా నియోజకవర్గాన్ని, మా రాష్ట్రాన్ని కూడా మీరు చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ really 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 thankful to you sir.